రవితేజ గారు రాగానే సంబరాలు అంబరాన్ని అంటడం అంటారు కదా, అలాంటివి జరుగుతుందన్నమాట.
బుద్దైతాంది రాజిగో,
సో ఎస్ మౌనిక,
చెయ్యి పట్ట బుద్దైతాంది రాజిగో, ముద్దు పెట్ట బుద్దైతాంది రాజిగో.
ఇది ఇది ఎప్పుడు ప్లే అవుతున్నా వెనకాల బ్యాక్గ్రౌండ్లో డాన్స్ చేయాలనిపిస్తుంది అనమాట. Yeah, hi Mounika.
Hello, hi. Good evening everyone. Thank you so much. ఒక తెలుగు అమ్మాయికి.
మౌనిక మాట్లాడేటప్పుడు మైక్ దగ్గర ఉండాలి.
Okay, <laughs> yeah, so yeah, good evening everyone.
yeah,
Thank you so much. ఒక తెలుగు అమ్మాయికి ఇన్ని మంచి ఛాన్సెస్ ఇచ్చి నన్ను ఇంత ఎంకరేజ్ చేస్తున్నందుకు. I feel so blessed to be here and yeah, thank you so much everyone for watching me.
ఓ మీ స్పీచ్లో థ్యాంక్సే ఎక్కువగా ఉన్నాయి యాక్చువల్లీ, అవి కూడా రెండే ఇచ్చినట్టున్నారు, పొదుపుగా వాడారు ఆవిడ మాటల్ని. Thank you Mounika, thank you so much.
Thank you.
Okay, so మనందరం వెయిట్ చేస్తున్న మన మాస్ మహారాజా రవితేజ గారు ఇక్కడికి వచ్చేసారు. సో వారికి సాదరంగా స్వాగతం పలుకుతున్నాము. సో వన్ ఇయర్ బ్యాక్ ధమాకా అంటూ హండ్రెడ్ క్రోర్స్ అందుకున్న ధమాకా లాంటి ధమాకానే మనందరికీ అందించిన రవితేజ గారు ఇప్పుడు ఈగల్తో ఈ సంక్రాంతికి ట్వంటీ ట్వంటీ ఫోర్లో రెడీగా ఉండండి అంటున్నారు అనమాట. సో రవి సార్ welcome, మరొకసారి ఈ కార్యక్రమానికి వారికి స్వాగతం సుస్వాగతం పలుకుతున్నాము రవితేజ గారికి.
పొద్దు ముహూర్తంలో.
సో ఎస్, ఈగల్ టీజర్ పలకరించింది ముందుగా. సో ఆ టీజర్ని చూసేసిన తర్వాత మరిన్ని మాటలు మాట్లాడుకుందాం. Eagle teaser play.